అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక దరిద్రం ఎలా ఉన్నదంటే, పని చేయడానికి పనులు లేవు, తినడానికి తిండి లేదు, ఏంటి పడుకుందాంరా అంటే ప్రశాంతంగా నిద్ర రాదు. ఎందుకంటే ఆ విధంగా ప్రజల కష్టాలు ఉన్నాయి. ఏమని అంటే రాజకీయ నాయకులు ఈ విధంగా అంటున్నారు, మేము అవి ఇచ్చేసాము, ఇది చేసేసాము, అదే చేసేసాము, ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా సురక్షితంగా ప్ర సంతోషంగా ఆనందంగా ఉన్నారు అంటున్నారు. కానీ తీరా చూస్తే మన ప్రా మన ఆంధ్రాలో ఏవీ లేవు. చాలామంది చాలా గ్రామాల్లో వలసలకు కూడా పోతున్నారు. అటు చెన్నై పోతున్నారు, హైదరాబాద్ పోతున్నారు, అటు బెంగళూరు పోతున్నారు, ఇలా వివిధ పట్టణాలకు పోతున్నారు. ఎందుకు? మన ఆంధ్రాలో పనులు లేక, జీవితం సాగించడానికి జీవనశైలి లేక, ఉద్యోగాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా నిరుద్యోగ భృతి ఇస్తాము మూడు వేలు అన్నారు, అది లేదు. అమ్మ ఒడి అన్నారు, తల్లికి వందనం అని పేరు మార్చారనుకోండి, అది వేరే విషయం. వైద్యం చేయించుకోవడానికి ఆరోగ్యశ్రీ లేదు, ఏమీ లేవు. మరి ఇక్కడ ఏమున్నాయి అంటే రాజకీయాలు, కుట్రలు, ఒకరి మీద ఒకళ్ళు నిందలు వేసుకోవడాలు, ఇవి తప్ప ఇక్కడ ఇంకేమీ లేవు. ప్రజల కోసం పట్టించుకునే రాజకీయ నాయకుడు ఒక్కరు కూడా లేరు. అరే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనుకుంటే ఆయన కూడా అలాగే తయారయ్యారు. అటు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాల్సిన లేదు. జగన్ అయితే అసలు అసెంబ్లీకే రావట్లేదు. ఇంకా ప్రజల గురించి పట్టించుకునే నాయకుడు ఎవడున్నారు? ఒకసారి ఆలోచించండి.